బాధ్యత కలిగిన వాడు అయి ఉండాలి. హల్లెలూయా. ఖచ్చితంగా బాధ్యత కలిగి ఉండాలి. ఏ విషయంలో బాధ్యత పాస్టర్ గారు? దేవుని పని విషయంలో బాధ్యత ఉందా? దేవుడే కదా నిన్ను సక్సెస్ చేయాలి, దేవుడే కదా నిన్ను దీవించాలి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చిందట. దేవుడే ఆశీర్వదించాలి. దేవుడు ఆశీర్వదించాలంటే నీకు దేవుని పని ఎడల ఒక బాధ్యత అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఒక సంఘ సభ్యుడు అయితే, ఒక చర్చికి వెళ్తున్నట్లయితే నీకంటూ ఒక పని ఉంది. ఆ బాధ్యత దేవుడు నీకు అప్పగించాడు. ఆ బాధ్యతను నువ్వు మర్చిపోయినప్పుడు దేవుని దగ్గర నుంచి నువ్వు ఎలా దీవెని పొందగలవు? దేవుని దగ్గర నుంచి నువ్వు ఎలా ఆశీర్వదించబడగలవు? బాధ్యత అనేటువంటిది చాలా ముఖ్యమైన కదా. చూడండి, మీరు గమనించండి, దేవుని మందిరాన్ని కట్టాలనేటువంటి ఆసక్తి దావీదును భక్షిస్తుందని చెప్పాడండి. దేవుని మందిరము కొరకు ఒక స్థలం చూసేంత వరకు నా మంచం ఎక్కనన్నాడు అతడు. నిద్రపోనన్నాడు. ఒకటే మాట. చూశాడు కదా. చూసిన తర్వాత ఎంత తపన పడిపోతాడంటే 2 లక్షల మనుగుల బంగారం సంపాదించాడట. 2 లక్షల మనుగులు. మనుకు ఎన్ని కేజీలు తెలుసా? ఒక మనుగు వచ్చి 10 కేజీలండి. ఒక మనుగు వచ్చి 10 కేజీలు. 2 లక్షల మనుగులు అంటే ఎంతో ఒకసారి మీరు ఆలోచించండి. 10 కోట్ల మనుగుల ఎండి, 10 కోట్ల మనుగుల వెండి. ఎన్ని గూడ్సులు కావాలండి? ఒకసారి మీరు లెక్కేసుకోండి, మీకు అర్థమవుతుంది. తూచి చెక్కిము కానీ ఇనుము ఇత్తడి. ఇది సంపాదించి ఏమంటాడంటే, నాయనా ఇది మాత్రమే కాక నువ్వు కూడా దేవుని మందిరం కొరకు సంపాదించు. కొడుకు చెప్పిన మాట ఏమిటి? ఇందులో సగం కొట్టే అని చెప్పాడా? నువ్వు కూడా ఇంకా సంపాదించి దేవుని మందిరమును కట్టు అన్నాడు. స్తోత్రం చెప్పండి. నీ బలాన్ని వాడు, నీ జ్ఞానాన్ని వాడు, నీకున్న డబ్బును వాడు. దేవుడు ఇక్కడ బ్రతికున్నప్పుడే నీ ద్వారా పని చేయించుకోవాలనుకుంటున్నాడు. వృద్ధుడైన తర్వాత నువ్వేం చేయలేవు, బలమైపోయిన తర్వాత ఏమి చేయలేవు. చాలామంది ఒక పాట పాడారు. నేను చిన్నప్పుడు నేను యేసు ప్రభు నమ్ముకున్న కొత్తలో పాటినేవాడిని. నాకు బలము ఉన్నంత వరకు చేయలేదు నీ సేవను, బలమంతా పోయాక, మంచంలో ఉన్నప్పుడు చేయాలనిపించే నీ సేవను. ఎవడు చెప్పిస్తాడు నీతో సేవ? మా ఊర్లో ఒక ఆయనకి 80 ఏళ్ళు ఉన్నాయి, ఓ ముసలాయనకి. నేను చాలాసార్లు చెప్పాను సువార్త, తాతయ్య ప్రభుని నమ్ముకో అంటే, మాకు ఉన్నారు లేవోయ్ దేవుళ్ళు, నీ దేవుడే కాదు అన్నాడు. దేవుడు ఉంటే ఎక్కడికి వెళ్తావు సస్తే? ఎందుకు వెళ్ళను, మాకు ఉండాల్సిన విశ్వాసాలు మాకు ఉన్నాయి అన్నాడు. ఎక్కడికి వెళ్తావు?
ఎందుకు వెళ్ళాం, రంభ ఊర్వశి మేనుకులు అనేవాడు ముసలాయన. నేను అన్నాను, ముసలాయన నువ్వేం చేసుకొని చస్తావు, దేవుణ్ణి నమ్ముకో అంటే, ఏ అవన్నీ మాకు చెప్పమాక అన్నాడు. ఒక రోజున కింద పడి కాలు ఇరగొట్టుకున్నాడు. మంచంలో ఉంచారు, కొడుకులు అన్నం పెట్టట్లా, ఎవరు చూడట్లా, అన్ని మంచంలోనే. ముసలమ్మ లేదు పాపం, ఎప్పుడో ముందే చనిపోయింది. ఒకరోజు మా ఊరు వెళ్ళినప్పుడు ఆయన మంచంలో ఉన్నాడు, ప్రార్థన చేయమంటే వెళ్ళాను. వెళ్తే అప్పుడు అంటాడు, అబ్బాయి, ఓ వెంకటేశ్వర్లు వాళ్ళ అబ్బాయి, మా నాన్న పేరు వెంకటేశ్వర్లేండి. ఏంటి తాతయ్య అన్నాను. అంటే ఏం లేదు నాయన, కాలు ఎరగొట్టుకున్నాను, ఆ తండ్రికి చెప్పి ప్రార్థన చేసి నన్ను లేపుకొని సేవలో వాడుకో బాబు, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను నాయన, సేవ చేస్తాను, లేపి నడిపించుకో నాయన అన్నాడు. ఏంటి, నిన్ను లేపి నేను సేవ చేయించాలా? ఏం సేవ అది అంటే నిన్ను పట్టుకోవడం, కారులో కూర్చోపెట్టుకోవడం, మళ్ళీ తీసుకెళ్ళడం, నాయన ఆ తండ్రి గారిని నడిపిస్తే సేవ చేస్తాను బాబు, నువ్వు లేవద్దు, ఏ సేవ చెయ్యొద్దు, పడుకున్న దగ్గర నుంచి వెళ్ళిపోయాడండి. టైం ఇచ్చినప్పుడు పని చెయ్యి. దేవునికి స్తోత్రం చెప్పాలి. నాకు కనులు ఉన్నంత వరకు చదవలేదు నీ వాక్యము, కను దృష్టి పోయాక. భలే ఉంటాయండి కొన్ని పాటలు, మహానుభావులు అప్పుడు రాసిన పాటలు. హల్లెలూయా. కను దృష్టి పోయిన తర్వాత ఇంకేం చదువుతాడు? కళ్ళకు కూడా ఒక టైం ఉంటుంది కదా. నాకు డబ్బు ఉన్నప్పుడు ఇవ్వలేదు ఏ కానుక, డబ్బంతా పోయాక హైదరాబాద్ రాసి ఇవ్వాలని ఉంది కానీ నా చేతిలో లేదు. ఆడికి అంత దాతృత్వం వస్తుంది డబ్బు పోయిన తర్వాత. మొత్తం నాకు కానీ ఇందులో కానీ ఒక ఎకరం ఉంటే రాసి పడేస్తాను నా ప్రభు కంటే ఎక్కువ కతిపులు లేవు తిండి కూడా. ఉన్నప్పుడు ఏం చేసావు? ఉన్నప్పుడు వాడు, ఉన్నప్పుడు బాధ్యత వహించు, బలమున్నప్పుడు సేవ చేయి. అర్థమవుతుందా? ఇంకా చెప్పనా, నువ్వు బాధ్యత కలిగి ఉన్నప్పుడే దేవుడు దీవిస్తాడు. నీ తల్లిదండ్రులు చూసే బాధ్యత ఎవరిదే? పక్కింటోళ్ళ. పక్కింటోళ్ళు నీకు ఫోన్ చేయాల్సి వస్తుంది, అరే బాబు మీ అమ్మకు బాగలేదు నాయనా, మీ నాన్నకు బాగలేదు అంటే, బాగలేదా, ఆహా మా బాబాయ్ వాళ్ళు లేరా, నువ్వు గాడిదలు కాస్తావా?
ఎవడరా చూపించాల్సింది? మీ బాబాయ్ ఎలా నువ్వా? చెప్పరేంటండి? ఇలాంటి మాటలు చాలామందికి నచ్చవు కదా. నచ్చుతాయి అంటారా? నచ్చుతాయి అంటారా? ఒకసారి ఆలోచించండి. నీ చిన్న చిన్న కాళ్ళు మీ అమ్మ గుండెల మీద తొక్కినాయి. మీ నాన్న నీకు బాగలేదంటే నీకు ఇంజక్షన్ చేపించడానికి నీకు 6 నెలల్లో సంవత్సరం ఉన్నప్పుడు ఇంజక్షన్ చేయించడానికి వెళ్తే నీకు నరం దొరక్క మీ నాన్న మీ డాక్టర్ గారు పొడుస్తుంటే అంత పెద్ద మగోడు మీ నాన్న పిచ్చోడు చిన్న పిల్లోడు ఏడిచినట్టు ఏడ్చాడు. తెలుసా నీకు ఆ విషయం? తెలుసా? ఇప్పుడు ఆలోచించావా? ఇప్పుడు మీ నాన్నకి అంత పెద్ద ఆపరేషన్ జరుగుతుంటే దగ్గరున్నావా? అంత ఘోరంగా అతను ఇబ్బందులు పడుతుంటే నీ ఎంజాయ్ ఆకాశానికి అంటింది. ఇప్పుడు గుర్తొచ్చాడా? ఆయన వాడే మందులకు డబ్బులు పంపిస్తానంటున్నావు. మందులు కంటే బలమైనటువంటిది నువ్వు సాయంత్రం ఒక చిన్న ఫోన్ చేసి, నానా ఎలా ఉన్నా, అమ్మకొకసారి అమ్మా తిన్నావా, డైలీ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావా, ఏంటి పోయిన ఈ నెలలో చెక్ చేసుకున్నావా, షుగర్ చెక్ చేయించావా, బీపీ చెక్ చేసుకున్నావా, డబ్బులు ఎంత పంపించమంటావు? ఆ మాటలకి సగం బీపీ షుగర్ పోయింది వాళ్ళకి. తెలుసా మీకు? హల్లెలూయా చెప్పగలరా? ఇంట్లో ఒక రాక్షసి ఉంటుందాయే. ఏంటి మొదలెట్టావా ఫోన్లు? ఎవరికే? ఈ రాక్షసి దెబ్బకు భయపడి సగం చేయడాడు. వీళ్ళిద్దరికి పోటీలు, మా అమ్మోళ్ళకి నువ్వు చేయొద్దు, మీ అమ్మోళ్ళకే. చూసారు, ఎవడమ్మోళ్ళకాలు చేయకూడదట. ఎవడరా చెప్పింది ఇది? చాలా ప్రమాదం. బాధ్యతను ఎప్పుడైతే నువ్వు మర్చిపోతావో దేవుడు నిన్ను ఆశీర్వదించలేడు. నీ భార్య బిడ్డలను కూడా మగసిరి కలిగి పోషించే బాధ్యత ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పాలి. బాధ్యత లేకుండా ప్రవర్తించకూడదు అన్ని విషయాల్లోనండి. నేను ఒకటి కాదు కానీ బాధ్యత గలవాడు సక్సెస్ అవుతాడు జీవితంలో. దేవుని పని విషయంలో బాధ్యత కలిగి ఉండు, కుటుంబ విషయంలో బాధ్యత కలిగి ఉండు, నీ వ్యాపారం, నీ ఉద్యోగం ఏదైనా అబాధ్యతగా ఉండొద్దు, బాధ్యత కలిగి ఉండండి. నీ జీవితం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. యోసేపు బ్రతికే ఉండి అంటే సక్సెస్ అయి ఐగుప్తును ఏలుచున్నాడట. హల్లెలూయా. నువ్వు కూడా ఖచ్చితంగా నీ కుటుంబాన్ని వేలుతావు. నీ తోటి సహోదరుడు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. యోసేపు ఒక మాట అన్నాడు, నేను మిమ్ములను మీ పిల్లలను పోషిస్తానన్నాడు. హల్లెలూయా. బా, ఏం స్థానం ఇచ్చాడండి దేవుడు. అందరికి అన్నం పెట్టే స్థానం ఇచ్చాడండి. అందరినీ పోషించే స్థానం ఇచ్చాడండి. ఆ స్థితికి దేవుడు నిన్ను హెచ్చించునుగాక.